నా పేరు మండి త్రిష. మేము ముంచంగిపుట్టు మండలం నుంచి గర్ల్స్ టూ స్కూల్ నుంచి వైజాగ్కి వెళ్తున్నాం సార్, యోగా చేయడానికి సార్. బాగా ప్రిపేర్ అయ్యాం సార్. మా స్కూల్ నుంచి రెండు వందల ఇరవై మంది వెళ్తున్నాం సార్.
గర్ల్స్ టూ నుంచి మేము వస్తున్నాము. ఈరోజు రేపు ఈరోజు అయితే వైజాగ్కి వెళ్తున్నాము. ఈరోజు సాయంత్రానికి సూర్య నమస్కారాలు జరుగుతుంది. అలాగే రేపటికి ఉదయం నుంచి యోగా అనేది జరుగుతుంది.
సిహెచ్ రాజేశ్వరి, నేను ముంచంగిపుట్టు మండలం గర్ల్స్ స్కూల్ పనిచేస్తున్నాను సార్. ఈవినింగ్ Alluri Sitaramaraju district గిరిజన ఆశ్రమ స్కూల్లో చదివే గిరిజన విద్యార్థుల చేత ఏయు ప్రాంగణంలో సుమారు ఇరవై ఆరు వేల మంది విద్యార్థులతో సూర్య నమస్కారాలు చేయడానికి అని చెప్పి మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు మా పాఠశాల విద్యార్థుల్ని సుమారు రెండు వందల ఇరవై ఆరు మంది పిల్లల్ని మేము తీసుకెళ్తున్నామండి. అలాగే రేపు ఉదయం ఇంటర్నేషనల్ యోగా డేకి సంబంధించి గౌరవనీయులు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో యోగా దినోత్సవం నిర్వహించడానికి అని చెప్పి సుమారు ఐదు లక్షల మంది విద్యార్థుల్ని అక్కడ పాల్గొవలసిందిగా సూచించడం జరిగింది. అందులో మా విద్యార్థులు కూడా భాగస్వామ్యం వహిస్తున్నారు సార్. అందులో మా విద్యార్థులకి తీసుకెళ్ళడం, యోగా డేకి మా విద్యార్థులందరూ పాల్గొనడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది సార్. నమస్తే.